అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ మధ్యకాలంలోని కొన్ని రాష్ట్రాలకు గవర్నర్ పదవులు అయితే ఇచ్చింది. ఇప్పుడు ఇదే సమయంలోని మన టీడీపీ నుంచి అయితే ఒక ప్రముఖ ఒక సీనియర్ నేతగా అయితే ఈ పదవిని దక్కించాలని చెప్పేసి మన నారా చంద్రబాబు నాయుడు అయితే ఆయన్నే ఎన్నుకున్నారని చెప్పేసి వార్త అయితే వస్తున్నాయి. అందులో నిజమెంత ఏంటనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అయితే దేశంలో ఆరు రాష్ట్రాలకు కొత్త గవర్నర్ నియమాలను కేంద్ర ప్రభుత్వం తాజాగా చేసింది. కేరళ గవర్నర్గా రాజేంద్ర ఆర్లేకర్, అదేవిధంగా మిజోరాం గవర్నర్గా విజయ్ కుమార్ సింగ్, అదేవిధంగా బీహార్ గవర్నర్గా ఆరిఫ్ అహ్మద్, మణిపూర్ గవర్నర్గా కేంద్ర హోంశాఖ కార్యదర్శి పనిచేసిన అజయ్ కుమార్ అయితే ఈ విధంగా నియమించడం జరిగింది. దాంతో ఇప్పుడు అందరి దృష్టి టీడీపీ మీద పడింది. ఆ పార్టీ నుంచి ఒకరిని గవర్నర్గా అవకాశం ఉంది అని అంటున్నారు. ఈ మేరకు కేంద్ర అధికారంలో ఉన్న బీజేపీ టీడీపీకి ఆఫర్ ఇచ్చింది అని అంటున్నారు. మరి మిత్రులు కోటాలో ఎన్డీఏలో రెండో పెద్ద పార్టీ అయిన టీడీపీగా టీడీపీకి ఒక గవర్నర్ పదవి ఖచ్చితంగా దక్కుతుందని అంటున్నారు. దాంట్లో ఎంత నిజం ఉందని ఇప్పుడు చూద్దాం. టీడీపీ అధినేత చంద్రబాబు నిర్ణయమే తరువాయి అని అంటున్నారు. ఆయన ఎవరి పేరు ప్రస్తావిస్తే వారే దేశంలో ఒక రాష్ట్రానికి గవర్నర్ అవుతారు. దాంతో ఇప్పుడు బాబు ఏం చేయబోతున్నారు అని అంతా చర్చిస్తున్నారు. అయితే చంద్రబాబు గవర్నర్ పదవి కోసం ఎవరి పేరు ప్రతిపాదిస్తారు అన్నది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సాధారణంగా గవర్నర్ వారి పదవి అంటే రాజ్యాంగం గురించి కనీసం క్షుణ్ణంగా అవగాహన ఉన్న వారికి ఎంచుకుంటారు. అంతేకాదు, రాజకీయంగా సీనియర్ నేతగా ఉంటూ అనేక పదవులు నిర్వహించిన వారికే, అనుభవం ఉన్న వారికి ఈ ఛాన్స్ దక్కుతుంది. అలా చూసుకుంటే బాబు మనసులో ఇద్దరు పేర్లు అయితే ఉన్నాయి. అవేంటి ఇప్పుడు చూద్దాం. ఒకరి పేరు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు. ఆయన బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. ఒక్క మాటలో చెప్పాలంటే రెండు వేల ఇరవై నాలుగులో తప్పించి టీడీపీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఆయనకు క్యాబినెట్ బెర్త్ గ్యారంటీ అన్నది అందరికీ తెలిసిన విషయమే. అయితే అధికారిగా అత్యధిక కాలం ఆర్థిక మంత్రిగా ఆయన వ్యవహరించారు, స్పీకర్గా పనిచేశారు. అదేవిధంగా పాలన రాజ్యాంగం పట్ల ఆయనకు పూర్తి అవగాహన ఉంది, రాజకీయ మేధావిగా కూడా అంటారు. దాంతోపాటు సామాజిక సమీకరణలు ఆయనకు కలిసి వస్తాయని అంటున్నారు. అయితే కాకినాడ పోర్టు విషయంలో ఆయన ఇటీవల చంద్రబాబుకు రాసిన ఒక బహిరంగ లేఖ వల్ల కొంత ఇబ్బంది అయితే వచ్చింది. దానిని లైట్ తీసుకుంటూ ఆయన పేరుని పరిగణలోకి తీసుకుంటారా అనేది ఇప్పుడైతే చర్చగా మారింది. ఇది పక్కన పెడితే ఇక రెండవగా ఇది పక్కన పెడితే ఇక రెండవ వారు కేంద్ర పౌర విమాన శాఖ మంత్రిగా పనిచేసిన వారు, విశేష అనుభవం కలిగిన వారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి దాదాపు అర్ధ శతాబ్దం పాటు రాజకీయ అనుభవం కలిగిన నేతగా ఉన్నవారు. ఆయన కూడా టీడీపీ ఎప్పుడు గెలిచినా కీలక మంత్రిత్వ శాఖలు చూసిన వారుగా ఉన్నారు. రాజ్యాంగం పట్ల, సాధారణ పరిపాలన పట్ల పూర్తి అవగాహన ఉంది ఆయనకి. కాకుండా పైగా చూస్తే క్షత్రియ సామాజిక వర్గం నుంచి ఈసారి ఎవరికి మంత్రి తీసుకోలేదు. దాంతో రాజుకు గవర్నర్ పదవి ఇచ్చేందుకు అలా చేశారని అంటున్నారు. ఇక చూస్తే ఆయన పార్టీ సదా విధేయుడిగా ఉన్నారు. ఎప్పుడు ఆయనకు ఎప్పుడు ఆయన మాట జారింది లేదు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆయనకు టీడీపీ చైర్మన్ గా నియమించాలని అనుకున్న ఆయన వద్దు అని సున్నితంగా పక్కన పెట్టేశారు. ఆయనకు గవర్నర్ గా పనిచేసి సంతృప్తికరమైన గౌరవమైన పదవి విరమణ చేయాలని ఉందని అంటున్నారు. అయితే ఇక కేంద్రంలో నాలుగున్నరేళ్ల పాటు మంత్రిగా పనిచేసి ఆయన పనితీరు, నిబద్ధత గురించి ప్రధాని మోడీ కూడా బాగా తెలుసు.
ఒక రకంగా చెప్పాలంటే ఆయనకు గవర్నర్ పదవి అంటే మోడీ సహా కేంద్ర పెద్దలు కూడా పూర్తి స్థాయిలో సమర్థించడమే కాకుండా కీలకమైన రాష్ట్రం కీలకమైన రాష్ట్రానికి నియామకం చేస్తారని పూర్తిగా అయితే నమ్మకం ఉంది. మొత్తానికి చూస్తే ఢిల్లీలో రెండు రోజుల పర్యటనలో ఉన్న బాబుకు గవర్నర్ పదవి టీడీపీ కోటలో అయితే ఆఫర్గా ఇచ్చారు అని ప్రచారం అయితే తెగ సాగుతోంది. బాబు ఎవరి పేరు ప్రతిపాదిస్తే వారికే రాజ్భవన్లోకి ప్రవేశించే ఛాన్స్ అని అంటున్నారు. నూటికి నూటికి తొంభై ఐదు శాతం అశోక్ గజపతిరాజుకే గవర్నర్ పదవి ఆఫర్ ఉంటుందని చాలా మంది అయితే చెబుతున్నారు. బాబు కూడా ఆయన పేరునే ప్రతిపాదించవచ్చు అని చెబుతున్నారు. అదే కనుక జరిగితే రాజుగారు గవర్నర్ గా రాజా టీవీతో రాజ్భవన్ లోకి అడుగు పెడతారని చాలా మంది చెబుతున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి కంటెంట్ తో ఎప్పటికప్పుడు ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తాను ప్రతిరోజు. అది లోకల్ అవ్వచ్చు, ఇంటర్నేషనల్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, మీరు చేయవలసింది ఒకటే, ఆ కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.